పెంపుడు జంతువుల వలన వ్యాధులు ప్రబలకుండా వాటికి వ్యాధి నిరోధక టీకాలు తప్పనిసరిగా వేయించాలని కాకినాడ జిల్లా కలెక్టర్ షణ్మోహన్ సగిలి సూచించారు. ప్రపంచ జునోసిస్ దినోత్సవం సందర్భంగా కాకినాడ పశువుల ఆసుపత్రిలో పెంపుడు జంతువుల యాంటీ ర్యాబీస్ వ్యాక్సిన్ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ షణ్మోహన్ సగిలి ముఖ్య అతిథిగా పాల్గొని వ్యాక్సినేషన్ ప్రక్రియను ప్రారంభించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ షణ్మోహన్ సగిలి మాట్లాడుతూ ప్రాణాంతక వ్యాధులైన ర్యాబీస్, ఆంథ్రాక్స్, బ్రూసెల్లోసిస్ వ్యాధులు ప్రజలకు ప్రబలకుండా జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. ర్యాబీస్ వ్యాక్సిన్ మొట్టమొదటిగా 1885లో జూలై 6న లూయిస్ పాస్చర్ సైంటిస్ట్ మనుషుల్లో 9 ఏళ్ల బాలుడిపై ప్రయోగించి ఘన విజయం సాధించారని అన్నారు. ఆంథ్రాక్స్ వంటి ప్రాణాంతక వ్యాధులు ప్రబలకుండా పశుసంవర్ధక శాఖ తక్షణ చర్యలు చేపడుతున్నాయని తెలిపారు. జిల్లా పశుసంవర్ధక శాఖ జాయింట్ డైరెక్టర్ డాక్టర్ సూర్యప్రకాష్ జంతువుల నుండి మానవులకు సంక్రమించే వ్యాధులను జునోటిక్ వ్యాధులు అంటారని, అలాంటి వ్యాధులకు గురి కాకుండా అవగాహన కల్పించడం కోసం జునోసిస్ డే జరుపుకుంటున్నామని తెలిపారు. ఈ నెలాఖరులోగా తమ పెంపుడు జంతువులకు యజమానులు వ్యాక్సిన్ వేయించుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో జిల్లా పశు వైద్య సహాయ సంచాలకులు doctor KS Krishnamurthy, doctor Nirmala Kumari, doctor Ambedkar తదితరులు పాల్గొన్నారు.
ఎవరైతే pet owners, pet lovers Kakinada సిటీలో మరియు కాకినాడ జిల్లాలో ఉన్న అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు జూనోసిస్ డే సందర్భంగా జూలై 6న మనం యాంటీ రేబీస్, రేబీస్ రాకుండా ఉండటానికి అవగాహన సదస్సులు, అదేవిధంగా రేబీస్ రాకుండా వ్యాక్సినేషన్ ప్రోగ్రామ్ కూడా మనం కండక్ట్ చేస్తున్నాము. ఇది డాగ్ ఓనర్స్, అదే పెట్ ఓనర్స్ అందరూ కూడా, లవర్స్ అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని మరి వాడుకోవాల్సిందిగా, దీని మీద అవగాహన పెంచుకుని అన్నిటికీ కూడా అన్ని పెట్స్ కూడా ఈ రేబీస్ రాకుండా ప్రివెంటివ్ వ్యాక్సినేషన్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. మనకి జిల్లాకి 32,000 డోసులు వచ్చినాయి. ఈ ఒక్కరోజే కాదు, మేము ప్రతిరోజు కూడా వ్యాక్సిన్ కార్యక్రమం జరుగుద్ది, ప్రతి హాస్పిటల్లో జరుగుద్ది, ప్రతి సెంటర్లో కూడా. మనకి ఎక్కడైతే మన సబ్ సెంటర్స్ ఉన్నాయో, ఎక్కడైతే వెటనరీ డిస్పెన్సరీస్ ఉన్నాయో, వెటనరీ డిస్పెన్సరీస్ మనకి 54 ఉన్నాయి అక్కడ. తర్వాత 11, 10 వెటనరీ హాస్పిటల్స్ ఉన్నాయి. అలాగే పాలిక్లినిక్ ఒకటి ఉంది. ప్రతి హాస్పిటల్లో కూడా మనం ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నాం. ఇదంతా కూడా మీరు డాగ్ ఓనర్స్, పెట్ ఓనర్స్ అందరూ కూడా దీన్ని ఉపయోగించుకోవాల్సిందిగా సహృదయంగా మిమ్మల్ని అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. Thank.
పేరు డాక్టర్ కోల కృష్ణమూర్తి, ఉప సంచాలకులు, వెటనరీ పాలిక్లినిక్ కాకినాడ పనిచేస్తున్నామండి.
ఈరోజు జూనోసిస్ దినోత్సవం, ప్రపంచ జూనోసిస్ దినోత్సవం. అసలు ఈ జూనోసిస్ దినోత్సవం జరుపుకోవడానికి కారణం ఏంటి? లూయిస్ పాశ్చర్ అనే శాస్త్రవేత్త ఇంతకుముందు రబీస్ రోగం వచ్చినప్పుడు దానికి టీకా లేక, వైద్యం లేక చాలామంది చచ్చిపోతూ ఉండేవారు. ఇంకా జబ్బు వచ్చిందంటే చనిపోవడం ఒకటే మార్గం మాట, ఇంకా దానికి చికిత్స లేదు. ఈ లూయిస్ పాశ్చర్ అనే శాస్త్రవేత్త ఈ వ్యాక్సిన్ కనుగొని 9 సంవత్సరాల బాలునికి సక్సెస్ఫుల్గా వ్యాక్సినేషన్ చేసి అతన్ని బతికించాడు. ఎప్పుడు? 1885 సంవత్సరం జూలై 6వ తారీఖుని. ఆ విజయానికి చిహ్నంగా ప్రపంచ జూనోసిస్ దినోత్సవం ప్రపంచం అంతా కూడా ఈ విధంగా జరుపుకుంటున్నాం అన్నమాట అది. కాబట్టి ఇది అన్నింటిలో గల జూనోటిక్ డిసీజులు అంటే, జూనోటిక్ అంటే ఏంటి? పశుపక్షాదుల నుంచి మనుషులకు వచ్చే జబ్బుల్ని జూనోటిక్ వ్యాధులు అంటారు. అందులో ప్రముఖమైన వ్యాధి ఏంటంటే, మంచి ఇంపార్టెంట్ వ్యాధి రబీస్. ఈ రబీస్ అనే వ్యాధి కుక్కల నుంచి కానీ, పిల్లుల నుంచి కానీ, కుక్క నక్కలు, లేకపోతే కోతులు, లేకపోతే కొన్నిట్లో స్క్విరల్స్, ఉడతల నుంచి అన్ని నుంచి వస్తూ ఉంటాయి. ఈ రబీస్ వ్యాధి మెయిన్ కుక్కలకు వచ్చిందంటే మనకి ఏదైనా కరిసినా కానీ ఇమీడియట్గా దాంట్లో లక్షణాలు ఏముంటాయంటే, దీంట్లో రెండు లక్షణాలు ఉంటాయి, ఫ్యూరియస్ ఫాము, డంబ ఫామ్ అని చెప్పేసి. కొన్ని ఉగ్రరూపం వచ్చేసి సొంగ కారుతో అన్నిల్ని కరిచేసి ఇనార్మేట్గా చనిపోతుంటాయి. కొన్నిట్లో డంబ ఫామ్ అని ఉంటుంది. చాలా మంది ఈ పెట్ వన్స్ కనిపెట్టలేరు. అడ్డపడిపోయినట్టు, కిందకి జారిపోయినట్టు ఇటువంటి లక్షణాలు వస్తుంటాయి. అటువంటిప్పుడు కొంచెం అవగాహన పెంచుకొని ఆ వ్యాధిని బారిన పడకుండా జాగ్రత్త తీసుకోవాలని చెప్పేసి ఈ అవగాహన సదస్సు మేము ఏర్పాటు చేయడం.